ఓకే, ఇంకా చేవెళ్ళలో చూసుకున్నట్టయితే బలమైన లీడర్లు సబితా ఇంద్రారెడ్డి, కాలె యాదయ్య గారు, కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు. ఒక ఇద్దరు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, ఒకరు కాంగ్రెస్ నుంచి వీడిపోయారు. ఎలా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది చేవెళ్ళలో?
కాంగ్రెస్ పార్టీ చేవెళ్లలో బలంగా ఉంది. ఇప్పుడు లీడర్లు మీరు అన్నట్టు యాదయ్య పోయినంత మాత్రాన, సబితారెడ్డి గారు పోయినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ లేదనేది కాదు. కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో చాలా బలంగా ఉన్నది. మీరు చూడండి, మీరు లోకల్ ఎలక్షన్లలో కూడా ఒక 8 ఎంపీటీసీలు మేము గెలవగలిగినాం చేవెళ్ళ మండలంలో. తర్వాత మిగతా షాబాద్లో కానీ మొయినాబాద్లో కానీ మేమే ఎక్కువ గెలిచినాం. అంటే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నదనడానికి నిదర్శనం ఇది. చేవెళ్ళలో కూడా 3 సొసైటీలు గెలిచినాం, 4 సొసైటీ చైర్మన్లకు 3 సొసైటీ చైర్మన్లు గెలిచినాం. అంటే ఈ ప్రాంతంలో లీడర్లతోని సంబంధం లేదు. ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. దాన్ని ఒక నాయకుడు కావాలి, ఒక నాయకత్వమే కావాలి. కాబట్టి ఆ నాయకత్వాన్ని భుజాన వేసుకొని కాంగ్రెస్ పార్టీకి అండగా ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళ పక్షాన పోరాటం చేయడానికి మేమందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోతాం.
ఇక మీ విషయానికి వస్తే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీటీసీగా గెలిచారు. కట్ చేస్తే కాంగ్రెస్ ఎందుకు?
అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అందరం కూడా తెలంగాణ రాష్ట్రం కావాలనుకున్నాం, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, టీఆర్ఎస్ పార్టీ మీద గెలిచి పోటీ చేసినాం, గెలిచినాం. తర్వాత పరిస్థితులకు అనుగుణంగా అప్పుడు మాకు రత్నం గారు ఎమ్మెల్యే గారు ఉండిండ్రు. ఆయన వెంబడి మనం ఫాలో అయ్యి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాం. ఆయన 2018 ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినాడు. ఆయన ఫాలోవర్గా నేను కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా. తర్వాత దురదృష్టవశాత్తు ఆయన ఏం చేసినాడంటే ఆ జెండా నాడ పక్కకు పెట్టేసినాడు, మళ్ళీ టీఆర్ఎస్లో జాయిన్ అయ్యాడు. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, పేద ప్రజలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని బలంగా నమ్ముకొని ప్రజలకు ఏ సమస్య ఉన్నా అందుబాటులో ఉండి ప్రజా సమస్యల కోసమే పోరాటం చేస్తున్నాం. అంతే తప్ప ఆ కాంగ్రెస్ పార్టీ విధానాలని ప్రజలకు తీసుకుపోవాలి, ఒక బలమైన నాయకత్వాన్ని ఇక్కడ చేవెళ్ల నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకుని ఎమ్మెల్యే దిశగా అడుగులు వేయాలని చెప్పి మేము పనిచేస్తూ ఉన్నాం.
అంటే ఒక నాయకుడితో ఉండి పదవులు అనుభవించి అతన్ని మధ్యలోనే వదిలేయడం అంటే వెన్నుపోటు పొడవడమే అంటే మీరేమంటారు?
వెన్నుపోటు పొడవడం అనేది మేము ఎవరైతే నాయకుడిని ఎంచుకున్నామో ఆ నాయకుడు మా మమ్మల్ని అందరినీ కూడా వెన్నుపోటు పొడిచిపోయినాడు ఆయన, మేము కాదు వెన్నుపోటు. వెన్నుపోటు అనేది ఎప్పుడు వస్తుందంటే ఎలక్షన్లలో, ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్లలో కానీ మమ్మల్ని అందరినీ వదిలేసిపోయిన ఆయన్నే పార్టీకి వెన్నుపోటు పొడిచినట్టు. నేనేమో పార్టీకి పనిచేసి పార్టీ అభ్యర్థిగా నేను గెలిచిన, పార్టీ కోసం కష్టపడుతున్నా, నేను వెన్నుపోటు పొడిచినట్టు నేను పార్టీని డెవలప్మెంట్ చేస్తున్నా. ఆయన వచ్చిండు, ఎలక్షన్లలో పోటీ చేసిండు, దురదృష్టవశాత్తు ఓడిపోయిండు. అయినా పార్టీ కోసం ఆయన పనిచేయాలి. మా ద్వితీయ శ్రేణి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అండగా ఉండాలి, వాళ్ళకు రక్షణగా ఉండాలి, పార్టీ కోసం పనిచేయాలి, ప్రజల పక్షాన పోరాటం చేయాలని ఆయనకు లేదు. కాబట్టి ఆయన మళ్ళీ తిరిగి టీఆర్ఎస్ పార్టీలోకి పోయినాడు. మేము పోలే, మేమందరం కూడా ఒక నాయకత్వాన్ని బలపరచాలి, ఒక నాయకుడిని తయారు చేయాలని మా నాయకులందరూ కూడా కలిసికట్టుగా మీరుంటే బాగుంటుందని చెప్పి నాతో పాటుగా మా వాళ్ళందరూ కూడా ద్వితీయ శ్రేణి నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసారు, గెలిచినారు, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, సొసైటీ చైర్మన్లుగా అందరూ ఉన్నారు. మేమందరం కూడా సమిష్టిగా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాం తప్ప మేము ఎవరికి కూడా వెన్నుపోటు పొడవలే. మేము ఎవరిని కించపరిచే విధానం కూడా మాది కాదు. మేము పార్టీ కోసం ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నాం. ప్రజల పక్షాన ఎక్కడికైతే అక్కడికి మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
చేవెళ్లకు మీరు ఎలాంటి పనులు చేశారు? మీకు ఏం అర్హత ఉందనుకుంటున్నారు?
చేవెళ్ళలో ప్రజల కష్ట సుఖాల్లో ఉన్నాను. ప్రజలకు ఏ ఇబ్బందులు వచ్చినా పోలీస్ స్టేషన్ కానీ, ఒక రైతుకు పాస్బుక్ ఇస్తలేరు, ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ, ఒక ట్రాన్స్ఫార్మర్ ఇప్పిస్తలేరు, ఒక రైతుకి ట్రాన్స్ఫార్మర్ కావాలి, లో వోల్టేజ్తో ఇబ్బంది పడుతుంది. మేమన్నీ ఈ సమస్యల పట్ల నాకు కాల్ చేసి అన్న నాకు ఈ సమస్య ఉన్నదంటే వాళ్ళు వెంబడి పోయి ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తూ ఉన్నాం. మేము ఎక్కడన్నా వాళ్ళకి ఇబ్బందులు ఉంటే హాస్పిటల్లో ఉన్నా కానీ పోతూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ పిల్లలకి స్కూళ్ళకి అడ్మిషన్లు కావాలంటే పోయి కూర్చొని అడ్మిషన్లు ఇప్పిస్తూ ఉన్నాం. ప్రజా సమస్యల మీద మేము సుదీర్ఘమైనటువంటి పోరాటం చేస్తూ ఉన్నాం, వాళ్ళకి అందుబాటులో ఉంటున్నాం. కాబట్టి నాకు అదే అర్హత. నేను ఆ సేవను చూసే ఈ ప్రజలందరూ కూడా వసంతమైన నాయకత్వం కావాలని అనుకుంటున్నారు. కాబట్టి ఆ తట్టుగా మేము ఆ ప్రయాణం మొదలుపెట్టాం.
అయితే 111 జీవో ఎత్తివేయడాన్ని మీరు స్వాగతిస్తున్నారా?
111 జీవోను ఎత్తివేయడం మేము స్వాగతిస్తున్నాం. కానీ అది సాధ్యమవుతుందా అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే 2014లో ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నారు, ముఖ్యమంత్రి పీఠం పైన ఉన్నారు. 2018లో కూడా ముఖ్యమంత్రి గారు మరి అప్పుడు కూడా 2 సార్లు 111 జీవో ఎత్తేస్తానని హామీ ఇచ్చినాడు. 2 సార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత 111 జీవోని ఎందుకు ఎత్తేయలేదు? ఆయనకు నిజంగా ఆయన పరిధిలో ఉంటే ఎప్పుడో ఎత్తేసేవాడు. ఇది గ్రీన్ ట్రిబ్యునల్లో ఉంది కాబట్టి అది పోతే మంచిదే, చేస్తే మంచిదే, కానీ ఆయన చేతిలో లేదని మేము భావిస్తూ ఉన్నాం. 111 జీవోను ఎత్తేస్తేనే బాగుంటుంది. దాన్ని సడలింపు చేసి మళ్ళీ ఏదో కొర్రీలు అవి పెట్టడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు. ఈ జంట జలాశయాలు ఏవైతే ఉన్నాయో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, దానికి అనుగుణంగా ఏర్పాటు చేసిన 111 జీవోను మొత్తం ఎత్తేస్తేనే మా నియోజకవర్గంలో చాలా బాగుంటుంది, రైతులందరూ కూడా బాగుంటారు. అది ఎత్తేస్తే మంచిదని మేము స్వాగతిస్తూ ఉన్నాం.
అయితే కాంగ్రెస్ నాయకులకు వందల ఎకరాలు ఉంది కాబట్టే 111 జీవో గురించి ఏం మాట్లాడట్లేదనే వాదన కూడా ఉంది.
అట్లేం లేదు, మేము ఏమంటున్నామంటే 111 జీవోని ఎత్తేయమని మేము స్వాగతిస్తూ ఉన్నాం.
ఎందుకంటే ముఖ్యంగా మీరు చూడండి, హైదరాబాదుకు ఆనుకొని ఉన్నటువంటి భూములలో మేము చాలా వందల వేల ఎకరాలు టీఆర్ఎస్లో ఉన్నాయి. కాంగ్రెస్లో ఎక్కడ ఉన్నాయి? మీరు కేటీఆర్ గారిది నీకు చూడండి ఫామ్ హౌస్ ఎంత పెద్దగా ఉన్నది. అట్లాగే ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు చూడండి, మీరు ఆ టంగటూరులో జీవన్ రెడ్డి గారు, జన్వాడలో కేటీఆర్ గారు వాళ్ళే ఉన్నారు. ఇక్కడ మళ్ళీ జేబీఐఈటీ పక్కన అంతా కూడా రంజిత్ రెడ్డి గారు కొన్నారు. అంటే వాళ్ళయే ఉన్నాయి కాబట్టి వాళ్ళు 111 ఎత్తేస్తున్నాము, ఏదో మళ్ళీ ఈ వాళ్ళ భూముల కోసమే ఎత్తేస్తామంటున్నారు. కానీ వాళ్ళ భూములు లేకపోతే నిజంగా కూడా ఎత్తేసే పరిస్థితి లేదు, ఆ ఆలోచన కూడా లేకపోయేది. వాళ్ళ భూములను ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలనే దాంట్లోనే 111 జీవో ఎత్తేస్తామంటున్నారు. కానీ మేము కూడా అప్పటికి కూడా రైతుల కోసం కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది కాబట్టి మేము దాన్ని స్వాగతిస్తున్నాము, అది ఎత్తేస్తే మంచిదని భావిస్తాం.
అయితే తెలంగాణకు లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది అనేది ఉంది. అయితే ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ వస్తే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామనేది ఎంతవరకు సాధ్యమవుతుంది?
ఇప్పుడు మేము సుదీర్ఘంగా ఆలోచన చేసిన తర్వాతనే రాష్ట్ర నాయకత్వం అందరూ కూడా ఆలోచన చేసి మేధావులు విశ్లేషణ చేసిన తర్వాతనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరు చూసినారు, గతంలో రుణమాఫీ కూడా చేసినాం. ఎన్ని ఎట్ ఏ టైం ఒకటేసారి చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో. ఆ అవకాశం ఉంది కాబట్టి మేము చెప్తా ఉన్నాం. మీరు ఒకసారి ప్రజలను ఒకసారి అవకాశం ఇచ్చి చూడమని చూస్తే వాళ్ళకు 2 లక్షల రూపాయలు మేము ఏకకాలంలో మేము రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉన్నాం. ఆదాయ వనరులన్నింటిని కూడా విశ్లేషణ చేసిన తర్వాతనే మా పార్టీ ఈ నిర్ణయానికి కట్టుబడి ఉంది. అందువల్లనే ప్రకటన చేయడం జరిగింది.
అయితే తెలంగాణకు నీళ్లు తెచ్చింది టీఆర్ఎస్ పార్టీయే. అలాగే వ్యవసాయ భూములను మంచిగా పంటలు కూడా పండిస్తున్నారు నీరు అందించడం ద్వారా అని కూడా టీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు కదా తెలంగాణలో.
టీఆర్ఎస్ నేతలు చెప్తున్న దాంట్లో ఎంత వాస్తవం ఉన్నది అనేది గమనిస్తే మీరు చూడండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి హైదరాబాద్ జిల్లా, ఈ 4 జిల్లాల్లో దక్షిణ తెలంగాణ ఏదైతే ఉందో ఈ తెలంగాణ జిల్లాలో ఒక్క ఎకరంకి ఎక్కడన్నా నీళ్ళు ఇచ్చిందా మీరు చెప్పండి. ఏ పథకాన్నన్నా ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ద్వారా నీళ్ళు ఇస్తాం, 10 టీఎంసీలో రిజర్వాయర్ కడతామని చెప్పినారు. దాన్ని 2 టీఎంసీల రిజర్వాయర్కు కుదించినారు. అయినా పనులు సాగడం లేదు, నీళ్లు రావడం లేదు, చుక్క నీళ్లు కూడా సాగునీరు చేవెళ్ళ నియోజకవర్గం లేదు. మరి ప్రజలు ఎలా విశ్వసిస్తారు టీఆర్ఎస్ పార్టీని?
అందరూ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అని నెత్తిన పెట్టుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారు లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదా?
అంటే కాంగ్రెస్ పార్టీకి పిసిసి అధ్యక్షుడు అనేది ఒక పెద్ద, ఒక కుటుంబానికి యజమాని ఎట్లా ఉంటాడో కాంగ్రెస్ పార్టీకి మాకు రేవంత్ రెడ్డి గారు ఒక పిసిసి అధ్యక్షుడు కాబట్టి ఆయన నాయకత్వంలోనే అందరూ పనిచేస్తారు. సీనియర్లైనా జూనియర్లైనా, ఆయన ఉన్నప్పుడు ఉన్నది, ఆయన లేనప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ ఒక కుటుంబానికి పెద్ద ఎట్లయితే ఉన్నాడో ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు, చీఫ్ కాబట్టి ఆయన నాయకత్వంలో అందరు సీనియర్లు కానీ జూనియర్లు కానీ అందరం పనిచేస్తాం. పార్టీ అధికారంలోకి రావడానికి అందరు సమిష్టి నిర్ణయం తీసుకోవాలి.
ఒకప్పుడు మీరు పాత్రికేయుడిగా ఉన్నప్పుడు ప్రజల నుంచి మీ ఏరియాలో, చేవెళ్ళ ఏరియాలో ఎలాంటి సమస్యలను చూశారు? ఇప్పుడు ఎలా ఉంది? ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
చేవెళ్ళ ముఖ్యంగా చేవెళ్ళ నియోజకవర్గంలో చాలామంది ఊహించిన దానికంటే అభివృద్ధి బాగా జరగాలనేది ఉండే. రాష్ట్ర రాజధాని దగ్గరగా ఉన్నటువంటి చేవెళ్ళ నియోజకవర్గం నీకు ఏమీ అభివృద్ధి జరగలేదు. ఉదాహరణకు చెప్తాను, ముందు ఈ రంగారెడ్డి జిల్లా ఏదైతే ఉమ్మడి ఉందో, ఉమ్మడి జిల్లాలో 6 నియోజకవర్గాలు ఉండే. ఇబ్రాహీంపట్నం, మేడ్చల్, చేవెళ్ళ, వికారాబాద్, తాండూరు, పరిగి. 6 నియోజకవర్గాల్లో చూస్తే మిగతా 5 నియోజకవర్గాలలో బస్ డిపోలు ఉన్నాయి. ఒక చేవెళ్ళ నియోజకవర్గంలోనే బస్ డిపో లేదు. అట్లాగే మీరు చూస్తే ఇంకా చాలా ఒక డివిజన్ స్థాయి ఆఫీసులు కానీ లేకపోతే జిల్లా స్థాయి కానీ ఆఫీసులు కానీ రావాల్సి ఉండే. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళందరూ ఆశించిన స్థాయిలో ఇక్కడ డెవలప్మెంట్ చేయలే. ఏదో అరకొరగా ఏవైతే రావాల్సిందో అత్యవసరం ఉన్నాయో అవే ఉన్నాయి తప్ప పెద్దగా చెప్పుకోదగ్గది ఏమీ చేయలే. అందుకోసమే నేను ఆ పాత్రికేయ వృత్తిని వదులుకొని ఈ రాజకీయాల్లో రావడం జరిగింది. ఎందుకంటే ప్రజలకు అనుగుణంగా ఎవరైతే పనిచేస్తారో ప్రజల కోసం పనిచేసేవాడే ప్రజానాయకుడు, ప్రజాసేవకుడు. ప్రజలకు ఎవరైతే సేవ చేయాలనో ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకు అనుగుణంగా పనిచేసినప్పుడే ఒక నాయకత్వం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విఫలమైనారు. మీరు చూడండి, చేవెళ్లలో ఒక కళ్యాణ మండపం కట్టలేదు, ఒక మెడికల్ కాలేజీ లేదు, ఇక్కడ ఒక చెరువులు కుంటలు లేవు. ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని రైతుల కోసం కానీ నిరుద్యోగుల కోసం కానీ ఒక ప్రణాళికాబద్ధంగా పోదామని కాంగ్రెస్ పార్టీలో మరి జాయిన్ అయ్యి ఒక నాయకత్వాన్ని, నియోజకవర్గం నాయకత్వాన్ని బలపరుస్తూ రాబోయే ఎలక్షన్లలో ఒకవేళ నిజంగా ప్రజలు ఆదరించి అభిమానించి గెలిపిస్తే, మా కాంగ్రెస్ ప్రభుత్వం కనుక వస్తే అన్నీ కూడా చేయడానికి ఒక ప్రణాళిక నా దగ్గర ఉన్నది. దానికోసమే నేను ముందుకు పోవాలని చూస్తూ ఉన్నాం. ప్రజలు కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. నన్ను కావాలని కోరుకుంటాను. ఒక యువ నాయకుడిని కావాలి, పాతోళ్ళు ఎవరొద్దు, ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ పార్టీలు మారే వాళ్ళు వద్దు, ఒక యువకుని తీసుకురావాలని ఆకాంక్షతో ప్రజలు ఉన్నారు. కాబట్టి ప్రజలకు ఆకాంక్షకు అనుగుణంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఏమేం చేస్తే ఏమేమి అవుతుంది అనేది నేను చూసుకొని ముందుకు పోతాం.
ఓకే. అయితే తెలంగాణలో రైతు బంధు పథకంతో ఎంతోమంది భూస్వాములు లబ్ధి చెందారు. అలాగే మీరు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు చాలా హామీలు ఇస్తూ ఉన్నారు. మరి ఈ కౌలు రైతులు అయితే చాలా నష్టపోతూ ఉన్నారు. చేసేది వీళ్ళైతే లబ్ధి పొందేది చాలా చాలా ఎక్కువ భూములున్న భూస్వాములు. దీనికి మీరు ఎలా చేస్తారు?
ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వము రైతు బంధు ఇవ్వడం ద్వారా మీరు అన్నట్టు భూస్వాములకు ఎక్కువ డబ్బులు పోయినాయి. మీరు చూడండి, మల్లారెడ్డి గారు మంత్రి గారికి డబ్బులు పోయినాయి, అట్లాగే కేసీఆర్ కూడా పోయినాయి. ఒక సామాన్యమైనటువంటి సన్న చిన్నకారు రైతులకేమో పైసలు తక్కువ, ఈ భూస్వాములకు పైసలు ఎక్కువ పోతాం. ఈ వల్ల మీరు రైతు పెట్టుబడి చూడండి, మీరు ఇప్పటి వరకు కూడా రైతు పెట్టుబడి ఇవ్వలే. మేము కూడా ధర్నాలు చేసినాం, నిన్న మొన్న కలెక్టరేట్లో కూడా మెమోరాండాలు ఇచ్చినాం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే రైతు బంధు పేరు చెప్పుకొని ఓట్లు దండుకుంటా ఉన్నారు. పోయిన ఎలక్షన్లలో అదే పని చేసినారు. ఈ వల్ల భూస్వాములకు మేలు చేసే కార్యక్రమం చేసినారు. మా కాంగ్రెస్ పార్టీ విధానం అది కాదు. మేము ఎలా చెప్తా ఉన్నామో, ఒక రైతు ఒక ఎకరం భూమిని సాగు చేయాలంటే 20,000 రూపాయల పెట్టుబడి అవుతుంది. కాబట్టి మేము అధికారంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే మేము ఏకకాలంలో రుణమాఫీ చేస్తామన్నాము. అదేవిధంగా ఎకరాకు 15,000 రూపాయలు మేము రైతు బంధు ఇస్తామని మా రైతు డిక్లరేషన్లో డిక్లేర్ చేయడం జరిగింది. అట్లాగే కౌలు రైతులకు కూడా 12,000 రూపాయలు ఇవ్వడానికి మేము రైతు డిక్లరేషన్లో మరి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి వచ్చిన తర్వాత వెంటనే ఇవన్నీ కూడా మేము అమలు చేస్తాం. ప్రణాళికాబద్ధంగానే మా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. రైతుల పట్ల రైతు పక్షాన మరి పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రైతులకు మేలు జరుగుతుందంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది. ఇవాళ రైతు బంధు తరహాలోనే దళిత బంధాన్ని కూడా పెట్టినాడు. దళిత బంధు ఎవరికి ఇస్తుండు? ఇవాళ ఎమ్మెల్యే ఎంబడి తిరిగేటానికే రైతు బంధు ఇస్తుండు. ఇవాళ ఎవరైతే గులాబీ చొక్కాలు వేసుకొని తిరుగుతూ ఉన్నాడో వాళ్ళకే ఇచ్చినాడు. వానికి కారు ఉంది, బంగ్లాలు ఉన్నాయి, వాళ్ళకే ఇలా దళిత బంధు అని ఇచ్చినాడు. సో మేమందరం ఇదంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ వల్ల ఊర్లో ఒక్క దళిత బంధు కూడా రాని పరిస్థితి ఉంది. ఆయన ఏంటైతే ఎవరైతే కోటరు ఉంటుందో వాళ్ళకి ఇచ్చినారు. మిగతా ప్రజలు అప్రమత్తంగా ఉన్నారు. నీ ఎంట తిరిగినానికే ఇస్తావా, మేమేం కావాలి? అర్హులైన లబ్ధిదారులకు దళిత బంధు ఇవ్వాలి తప్ప ఎంట తిరిగే గులాబీ చొక్కలకు ఇస్తే మరి అది ఎంతవరకు న్యాయమో అని చెప్పేసి ప్రజలు అడుగుతూ ఉన్నారు. ప్రజలు నిలదీస్తారు. రేపు ఎలక్షన్లలో వీళ్ళందరూ గ్రామాలలో పోయినప్పుడు వాళ్ళని చొక్కా బట్టి అడుగుతారు. ఎలా మా ఎమ్మెల్యేని చొక్కా బట్టి అడగడానికి ఊర్లలో రెడీగా ఉన్నారు.
Thank you so much అండి. చూసారు కదండి, sunnapu vasantham గారు ఆయన చెప్పారు ఎమ్మెల్యేగా అయితే ఎలాంటి సమస్యలను పరిష్కరిస్తారో, చేవెళ్లలో ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తామని కూడా చెబుతూ ఉన్నారు. ఇది ఈరోజు sunnapu vasantham గారితో mana leader interview. చూస్తూనే ఉండండి. నమస్తే.
లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.